నేపాల్ తాత్కాలిక ప్రధానమంత్రిగా జస్టిస్ సుశీల కర్కి శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసినటువంటి విషయం తెలిసిందే. ఆమె చేత దేశ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ప్రమాణం చేయించారు. నేపాల్ పీఎం పదవిని చేపట్టినటువంటి తొలి మహిళగా సుశీల కర్కీని నిలిచారు. ఈ సందర్భంగా ఆమెకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం సుశీల గారికి శుభాకాంక్షలు తెలిపారు. నేపాల్లోని ప్రజల శాంతి, పురోగతికి భారత్ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఆ పోస్టు వైరల్ అవుతోంది. రాజకీయ నేతల అవినీతి, సోషల్ మీడియాపై నిషేధం విధించడం, జన్జెడ్ నిరసనకారులు నేపాల్లో ఆందోళనకు దిగిన విషయం తెలిసిందే కదా. అయితే శాంతియుతంగా ప్రారంభమైనటువంటి ఈ ఆందోళనలు ఉద్రి ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ ఘర్షణల్లో దాదాపు యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పదిహేను వందల మంది వరకు కూడా గాయపడ్డారు. ప్రజాగ్రహానికి జడిసి ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. దీంతో అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు అనివార్యమైంది. జన్జెడ్ ప్రతినిధుల బృందం నేపాల్ తాత్కాలిక ప్రభుత్వ సారథిగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీల కర్కి పేరును ప్రతిపాదించారు. అయితే దీంతో ఆమె తాత్కాలిక ప్రధానిగా శుక్రవారం రాత్రి ప్రమాణ స్వీకారం చేశారు. నేపాల్ రాష్ట్రపతి భవన్లో రాత్రి తొమ్మిది ముప్పై గంటలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. కొద్దిమంది మంత్రులతో మంత్రివర్గం ఏర్పాటు చేసినటువంటి కర్కి వెంటనే వారితో కేబినెట్ సమావేశం నిర్వహించాలని నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాలుగున ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదించినట్లు సమాచారం. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. దేశంలో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఎమర్జెన్సీ విధించాలని కూడా కర్కి ప్రతిపాదించినట్లు కూడా సమాచారం. కేబినెట్ సిఫార్సు మేరకు రాష్ట్రపతి ఆమోదం తెలిపిన తర్వాత దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని అమలు తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు అనేటటువంటి విధంగా తెలుస్తుంది. నమస్తే.